హాయ్ అండి, welcome back to home mantra. ఇవాల్టి వీడియోలో నువ్వుల అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా నువ్వుల పొడిని తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి ఇలా నువ్వుల పొడిని కలుపుకొని తాలింపు పెట్టుకోవచ్చు. మరి ఈ రైస్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి వన్ కప్ రైస్ వేసుకోండి. వాటర్ వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని అందులోకి one and half cup water వేసుకోండి. మీరు తీసుకున్న రైస్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని వేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ముందుగా పచ్చిశనగపప్పుని కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పుని కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. అలాగే మినపప్పును కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటే పొడి అనేది బాగుంటుంది, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా శుభ్రం చేసుకున్న కరివేపాకుని రెండు రెమ్మలు వేసుకొని కరివేపాకుని క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకులో మాయిశ్చరైజర్ అనేది అస్సలు ఉండకూడదు, అలా ఉంటే పొడి అనేది నిల్వ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఐదారు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఎండుమిర్చిని కూడా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ నువ్వులను వేసుకోండి. నువ్వులను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగానే ఇవి ఫ్రై అయిపోతాయి. కొంచెం నువ్వులను వేడి చేసుకొని ఇప్పుడు ఈ నువ్వులను కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, అలాగే మినుములు వీటిని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ముందు వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించుకొని చల్లార్చుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీలో కొంచెం కొంచెం పల్సించుకుంటూ పొడి తయారు చేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత ఒకేసారి మిక్సీ తిప్పితే ఆయిల్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు పూర్తిగా ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని అన్నాన్ని ఒకసారి గెరిటె పెట్టి బాగా కలుపుకోండి. ఎలాంటి ముద్దలు లేకుండా అన్నం పొడి పొడిగా ఉండేటట్టు గెరిటతో ఇలాగా మరీ గట్టిగా కాకుండా పై పైన రైస్ని ఇలాగా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నూనె లేదా నెయ్యి మీకు ఏది ఇష్టమైతే దానిని రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకొని అన్నింటినీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
అలాగే ఇందులోకి మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీలికలుగా చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మనం ఈ రైస్ తినేటప్పుడు పచ్చిమిర్చి మంటగా అనిపిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా రెండు నిమిషాలు పచ్చివాసన అంతా పోయే వరకు పచ్చిమిర్చిని ఆయిల్లో ఇలాగా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని చివరగా ఇందులోకి ఇంగువను కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపులోకి అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకుందాం. ఇలా ఉడికించుకున్న అన్నమంతా వేసుకొని ముందు తాలింపులో ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో ఆయిల్ ఉండటం వల్ల అన్నం అనేది అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. లేదా ముందుగా అన్నంలోకి తయారు చేసుకున్న నువ్వుల పొడిని వేసుకొని అంతా బాగా కలుపుకొని తర్వాత దానిని తాలింపులో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నువ్వుల పొడిని మీకు ఎంత కావాలో అంతా యాడ్ చేసుకోండి. మిగిలిన నువ్వుల పొడిని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, లేదా బయటున్నా కానీ పాడవదు. అన్నంలో మనం సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇక్కడ సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకుంటే నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఈ నువ్వుల అన్నాన్ని లంచ్ బాక్స్లోకైనా లేదా బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా కూరగాయలు లేనప్పుడు అలాగే అమ్మవారికి నైవేద్యంగా అయినా పెట్టొచ్చు. మరి ఈ నువ్వుల అన్నం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నువ్వుల అన్నాన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.